Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకైతే ఉగాది అనేది రాబోతుంది కదా. ఉగాదికి ప్రతి ఒక్కరు ఇల్లు క్లీన్ చేసుకుంటారు, అలాగే పూజా సామాన్లు క్లీన్ చేసుకుంటారు కదా. సింపుల్గా ఈజీగా ఎవ్వరూ చెప్పలేని విధంగా నేను ఈసారి అయితే ఒక వాటర్ అనేది రెడీ చేశానండి. ఇంకా యూట్యూబ్లోనైతే ఎవరు ఇలాగైతే చేయలేదండి. చాలా వీడియోలు ఉన్నాయి, కావాలంటే చూడండి. ఏంటంటే సింపుల్గా డబ్బులు ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనము ఇత్తడి, రాగి, వెండి సామాన్లు నీట్గా ఎలాగొస్తాయి అనేది ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. చూసారు కదా, ముందు చూపించిన ఇత్తడి సామాన్లు చూసారు కదా, తర్వాత చూసారు కదా ఎంత బాగా మెల్లమెల్ల మెరుస్తున్నాయి. అలా వచ్చేస్తాయండి. ఏంటంటే మనకు పైసా ఖర్చు లేకుండా, అలాగే పీతాంబరం, అలాగే ఇంకేమీ లేకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం ఈ సామాన్లు అయితే నీట్గా చేసుకోవచ్చండి. ఏంటంటే చింతపండు, ఆ చింతపండుని నీట్గా వాటర్ లిక్విడ్ లాగా చేసేసుకోవాలండి. ఆ పిప్పంతా తీసి పారేయాలి. పారేసిన తర్వాత శుభ్రంగా చూసారు కదా వాటర్గా ఉండేటట్టు చేయాలి. తర్వాత నిమ్మకాయ కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో నిమ్మకాయ ఉంటుంది, చింతపండు ఉంటుంది. ఆ చింతపండు వాటర్లో ఈ నిమ్మకాయను కూడా పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ అయితే తీసుకోవాలి. అలాగే ఇందులో అయితే ఒక నిమ్మకాయని పిండుకోవాలండి. మనకి ఎన్ని ఇత్తడి సామాన్లు ఉన్నాయో దాన్ని బట్టి మనం నిమ్మకాయని అయితే తీసుకోవాలి. తర్వాత ఇంకా సాల్ట్ అండి, సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదా కల్లుప్పు అయినా వేసుకోవచ్చు ఈ వాటర్లోని. తర్వాత వచ్చేసి మనం ఏంటంటే ఈ వాటర్కి తగ్గట్టు మనం చింతపండు అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇత్తడి రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లు చాలా నల్లగా ఉన్నాయండి. ఏంటంటే మాది బోర్ వాటర్ కదా, వేరంగా నల్లగా అయిపోతాయి, అందుకోసమని చూపిస్తున్నాను. ఇంకా ఇందులోని విమ్ లిక్విడ్ కానీ లేకపోతే సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ కానీ వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ నా దగ్గర అయితే విమ్ లిక్విడ్ ఉంది కదా, దానికోసం నేనైతే విమ్ లిక్విడ్ అనేది వేస్తున్నాను. మీకు కావాలంటే సర్ఫ్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి నిమ్మప్పు అండి. నిమ్మప్పును కూడా వేసుకోవాలండి. దానికి తగ్గట్టు నిమ్మప్పును కూడా వేసుకోవాలి. ఈ వాటర్ కావాలంటే ఎక్కువగా చేసి కూడా ఉంచుకోవచ్చు. నేనైతే వాటర్ ఉంచలేదు, ఎప్పటికప్పుడు చేద్దాంలే అనేసి. ఇంకా నేనైతే ఇలాంటి వీడియోలు చాలా చేశానండి. ఏంటంటే సింపుల్గా ఇత్తడి సామాన్లు ఎలా తోముకోవాలని ముందు వీడియోలు అయితే చేశాను. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, తోముతుంటే ఎంత తెల్లగా వచ్చేస్తుందో. ఇటువైపు అయితే బ్లాక్ కలర్లో ఉంది. అలాగే ఇక్కడ చూసారు కదా షైనింగ్ ఎలా కనబడుతుందో. లాస్ట్లో చూడండి ఈ చెంబు అనేది ఎంత బాగా నీట్గా వచ్చేస్తుందండి ఇక్కడైతే.
ఏదైనా మనము ఇలాగా గట్టిగా తోమకుండా అయితే తెల్లగా రాదండి. మనం ఏంటంటే అలాగని ఎక్కువ ప్రెజర్ పెట్టి తోమవసరం లేదు. ఈ వాటర్లో ఎలా ముంచి మనం ఎలా అంటే చాలు, ఎంత తెల్లగా వస్తాయో రాగి ఇత్తడి సామాన్లు అయితే చూస్తారు కదా మీరైతే. రాగి సామాన్లే కాదండి, ఇత్తడి పూజ సామాన్లు అలాగే మనకి దీపపు కుందులు ఇవన్నీ చాలా నీట్గా వచ్చేస్తాయండి. ఇందులో మనం వేసినవన్నీ ఏంటంటే పులుపుకి సంబంధించినవి కదా, అందుకు వేరంగా తెల్లగా వచ్చేస్తాయండి. ఇవన్నీ అయితే మన ఇంట్లోనే ఉంటాయి. అంటే మనము కొనుక్కోవాల్సింది ఏంటంటే నిమ్మప్పు ఒక్కటే కొంతమంది తెచ్చుకోరు కదా, అదొక్కటి తెచ్చుకుంటే సామాన్లు ఇలా ఈజీగా నీట్గా తోముకోవచ్చండి. ఏంటంటే మనకి ఎటువంటి చెయ్యికి కష్టం లేకుండా చాలా సింపుల్గా అయిపోద్ది. ఇక్కడైతే నేను చూసారు కదా గ్లాస్ అయితే ఎంత నల్లగా ఉందో ఈ రాగి గ్లాసు. చెప్పాను కదా ఒక్కరోజుకి మా ఇంటిలో అయితే బ్లాక్గా అయిపోతాయి, ఎందుకంటే బోర్ నీళ్ళు కాబట్టి అందుకోసం అయితే ఇలా నల్లగా అయిపోతూ ఉంటాయండి. ఇక్కడ చూసారు కదా తోముతుంటే ఆ వాటర్ పెట్టి ఇలా అనేసరికి తెల్లగా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ చూడండి ఎంత నల్లగా ఉందో, ఇటువైపు తిప్పితే ఎంత తెల్లగా వచ్చేసిందో. ఏ కష్టమో లేకుండా ఇలా మనము డైలీ పూజ సామాన్లు క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే మనము ఇలాగ వాటర్లో పెట్టి తోముకుంటాం కదా, అలా కాకుండా కొంచెం వాటర్ ఎక్కువ వేసి కొంతసేపు అందులోని ఈ పూజా సామాన్లు పడేసి వదిలేసినా సరే తెల్లగా వచ్చేస్తాయండి. కొంతసేపు నానబెట్టాలి, నానబెడితే తెల్లగా వచ్చేస్తాయి. నేనైతే ఇలాగా ఇంకా తోమేస్తున్నాను కదని ఇలా కూడా చూపిస్తున్నాను. ఎలాగైనా తెల్లగానే వస్తాయండి. లేదు కొంతసేపు ఎక్కువసేపు తోమాల్సిన పని లేకుండా ఉండాలంటే కొంచెం ఈ వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేసి పెద్ద బౌల్ అనేది తీసుకొని అందులో ఇవి వేసి ఒక అరగంట నానబెట్టామంటే అప్పుడు కూడా ఇంకా తెల్లగా వచ్చేస్తాయండి. చూసారు కదా గ్లాస్ అయితే ముందు ఎలా ఉండేది, తర్వాత ఎంత తెల్లగా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా ఇక్కడ ఇత్తడి ప్లేట్ అండి, ఇత్తడి ప్లేట్ కూడా చూడండి ఆ వాటర్ వేసేసరికి తెల్లగా వచ్చేస్తుంది, దాంట్లో ఉన్న మురికి అయితే వచ్చేస్తుంది. ఇంకా జిడ్డున్నా పర్వాలేదండి, మనము విమ్ లిక్విడ్ వేసాం కదా, అలాగా విమ్ లిక్విడ్ లేకపోయినా సరే మీరు సర్ఫ్ కూడా వేసుకోవచ్చు. వేస్తే అక్కడ ఏంటంటే జిడ్డున్నా పర్వాలేదండి, తెల్లగా వచ్చేస్తే మనకి జిడ్డు జిడ్డుగా ఏమీ అనిపించదు. ఇందులో విమ్ లిక్విడ్ కూడా ఉంది కాబట్టి మనము తోమేసరికి తెల్లగా వచ్చేస్తే జిడ్డు పోతుంది, అలాగే మరకలు కూడా పోతాయండి. ఇందులో ఉన్న వాటర్తో తోమితే. ఇంకా మనము చెప్పాను కదా నానబెట్టుకున్న ఇంకా తెల్లగానే వచ్చేస్తాయి. ప్లేట్ చూసారు కదా ముందు ఎలాగుండేది తర్వాత ఎంత బాగా క్లీన్ అయిపోయింది అనేది ఇగోండి వీడియోలో చూడండి. నేనైతే ముందైతే చాలా వీడియోలు చేశానండి, అవి కూడా వెళ్ళి చూడండి ఈజీగా ఎలా చేసుకోవచ్చని. ఇగోండి ఇది తోమని ప్లేటు, ఇది తోమిన ప్లేట్ అండి. ఈ ఇత్తడి ప్లేట్లు రెండును, ఒకటి తోమలేంది ఒకటి తోమింది. చూసారు కదా ఇక్కడ మీకు ఎలా వచ్చింది అనేది తెలుస్తుంది కదా.
మీకైతే ఈ వీడియో నచ్చితే మట్టుగా షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలనిపిస్తుందండి. ఇంకా ఇది చూసారు కదా, వాటర్లో వేసేసరికి కొంచెం నీట్గా వచ్చేస్తుంటుంది. ఇంకా నేనైతే ఇవన్నీ లైవ్లో ఎలాగ నీట్గా వచ్చిందని ప్రతి ఒక్కటి తోమి చూపిస్తున్నానండి. మీకు ఏమైనా బోర్ అనిపిస్తే స్కిప్ చేసేయండి, ఎందుకంటే ప్రతిదీ నీట్గా ఎలాగొస్తుంది అనేది చూపించాలి కదా. అందుకోసం వీడియో కోసం అయితే నేను తోమనవన్నీ చూపిస్తున్నానండి. తోమనం అంటే అవి ఉన్నవన్నీ చూపించలేదు. ఏంటంటే కొన్ని కొన్ని ఇత్తడి రాగి అవి చూపించానండి. ఇలాగా షైనింగ్ ఎలా వస్తుంది అనేది ముందు చూసారు కదా ప్లేటు, తర్వాత ఎలాగొచ్చిందో చాలా నీట్గా వచ్చేస్తాయండి. ఇక్కడైతే చూసారు కదా దీపపు కుందు ఎంత నల్లగా ఉందో, ఇది కూడా వచ్చేస్తుందండి నీట్గానే. ఆ లోపల ఉన్న బ్లాక్ కూడా పోయి షైనింగ్గా వచ్చేస్తుందండి ఈ ఇత్తడి కుందు కూడా. మీకు తోమినప్పుడే చూసారు కదండి ఎంత షైనింగ్ వస్తుందో. ఏంటంటే మనం ఎక్కువ స్క్రబ్ చేయవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ బ్లాక్గా ఉంది కాబట్టి నేను గట్టిగా తోముతున్నాను, కానీ లేకపోతే బ్లాక్గా లేకపోతే నీట్గా వచ్చేస్తాయండి. ఇలాగనేసి ఈ వాటర్ పెట్టేసరికి నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా ముందు ఎంత బ్లాక్గా ఉందో ఈ ఇత్తడి కుంద అయితే, ఇంకా షైనింగ్గా ఎంత నీట్గా వచ్చింది కదండి. ఇలాగా మీరు ఇప్పుడు అయితే ఉగాది వస్తుంది కదా, ఉగాదికి మీరైతే ఇత్తడి సామాన్లని పూజా సామాన్లని క్లీన్ చేసుకుంటారు కదా. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుద్దని నేనైతే షేర్ చేస్తున్నానండి. నేను ఇలాగైతే నాకు చాలా చాలా లేట్ అయ్యేది, కానీ ఇలాగ నాకు చాలా వేరంగా నేనైతే పూజా సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నానండి. అందుకోసమని మీతో కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఏమీ లేదండి, ఇలా స్క్రబ్ చేస్తే చాలు నీట్గా వచ్చేస్తుందండి. ఇక్కడైతే బ్లాక్గా ఉంది కదా, అది మనం ఏంటంటే గరుకుది ఏదైనా తీసుకొని ఈ కుందులు బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా చివరన, ఎందుకంటే మనం ఒత్తిడి పెడతాం కాబట్టి చివరన బ్లాక్ అయిపోద్ది. అదేదైనా గరుకు స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని తోమితే నీట్గా వచ్చేస్తుందండి. ఇదైతే నేను మామూలుగా తీసుకున్నాను కదా, అందుకోసం అనేసి ఆ చివరిని బ్లాక్ అనేది పోలేదు, కానీ గట్టిగా రఫ్ చేస్తే పోతుందండి అది కూడాను. ఇంకా ఇది చూసారు, ఇదైతే వద్దరిని కూడా చూసారు కదా ముందు ఎంత బ్లాక్గా ఉండేదో. ఇంకా ఇదైతే గ్లాసు వద్దరిని చూసారు కదా ఎంత బ్లాక్గా ఉండేదో. ఇంకా కుందులు కూడా చూడండి ఎంత బ్లాక్గా ఉన్నవి, ఎంత షైనింగ్గా ఎంత నీట్గా వచ్చేసాయో. ఏంటంటే ఈ వాటర్ ఒక్కసారి పెడితే చాలండి, చాలా నీట్గా వచ్చేస్తాయి. ఈ వాటర్ మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు, లేదా బయటైనా ఉంటాయండి. ఇందులో మనము పోయేవేటి వేయలేదు కాబట్టి బయటైనా ఉంచుకోవచ్చు ఈ వాటర్ని అయితే. ఇంకా ఇక్కడ చూసారు కదా ఇది కూడా బ్లాక్గా ఉంది. నా చెయ్యి చూసారు కదా, ఆ బ్లాక్ అంతా చేతి మీద ఎలా వస్తుందో ఆ మురికంతాను. ఇంకా ముందు చూసారు కదా ఎంత నల్లగా ఉన్న సామాన్లు కూడా ఎంత షైనింగ్, ఎంత తలతల మెరుస్తున్నాయో. ఇప్పుడైతే మీ ఉగాదికి అందరూ క్లీన్ చేసుకుంటారు కదా అని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.